ఖాళీ కడుపుతో యాలకులు తింటే ఏం జరుగుతుందో మీకు తెలుసా? మన వంటింట్లో దొరికే మసాలా దినుసులో యాలకులు కూడా ఒకటే. యాలకుల్ని ఎన్నో రకాల వంటల్లో ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి కేవలం రుచిపరంగా మాత్రమే కాకుండా వాసన పరంగా కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయి. యాలకులను తరచుగా వినియోగించడం వల్ల ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇందులో విటమిన్స్తో పాటు fibre, zinc, iron, manganese, magnesium లాంటి అనేక పోషక పదార్థాలు ఉన్నాయి. నోటి దుర్వాసన లాంటి సాధారణ సమస్యలతో పాటు గుండెపోటు లాంటి అసాధారణ సమస్యలను నివారించడంలో యాలకులు కీలక పాత్ర వహిస్తాయి. బరువు తగ్గాలనుకునేవారు ప్రతిరోజు రాత్రి ఒక యాలకును తిని ఒక గ్లాసు వేడి నీరు తాగడం వల్ల శరీరంలో ఉష్ణోగ్రతలు పెంచుతుంది. ఫలితంగా అధిక బరువు, చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. అయితే ఇన్ని పోషకాలు సమృద్ధిగా ఉండే యాలకులను ప్రతిరోజు ఖాళీ కడుపుతో తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మరి ఖాళీ కడుపుతో యాలకులు తింటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఖాళీ కడుపుతో యాలకులను తీసుకోవడం వల్ల పురుషుల్లో స్పెర్మ్ నాణ్యత పెరుగుతుందని, స్పెర్మ్ కౌంట్ కూడా బాగా పెరుగుతోందని, లైంగిక సామర్థ్యాన్ని యాలకులు మెరుగుపరుస్తాయని, అంతేకాదు విపరీతంగా బరువు ఉన్నవారు బరువు తగ్గడానికి రోజు ఖాళీ కడుపుతో యాలకులను తీసుకోవడం ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఇక యాలకుల్లో ఉండే పోషకాల బరువును తగ్గించడంతో పాటు గణనీయంగా పనిచేస్తాయని, యాలకుల్లో ఉండే పోషకాలు క్యాన్సర్ కణాల అనియంత్రణకు పెరుగుదలకు నిరోధిస్తాయని, క్యాన్సర్ బారి నుండి రక్షణ కల్పిస్తాయని, యాలకులు తీసుకోవడం వల్ల స్త్రీ లైంగిక ఆరోగ్యం మెరుగుపడుతుందని, ప్రతిరోజు ఖాళీ కడుపుతో వీటిని తీసుకుంటే వీరిలో లైంగిక సామర్థ్యం పెరుగుతుందని, యాలకులను ఖాళీ కడుపులో తీసుకోవడం వల్ల జలుబు, దగ్గు నుండి త్వరగా ఉపశమనం లభిస్తుందట ఆరోగ్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఆరోగ్య నిపుణుల అభిప్రాయ ప్రకారం యాలకులతో లభించే పోషకాలు దగ్గు సమస్య నుండి ఉపశమనాన్ని అందించడంతో పాటు ఎంతో ప్రయోజనకరంగా పరిగణించబడతాయి. మన ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది.